Hi students, doctor N T R university వాళ్ళు ఏపీఎన్సీఈటీ రిజల్ట్స్ బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన రిజల్ట్స్ అయితే డిక్లేర్ చేశారు.
సో లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, అది మీరు క్లిక్ చేశారంటే ఇక్కడికి వెళ్తారు.
మనం ముందుగా రిజల్ట్స్ చూసుకోవాలంటే ఈ వెబ్సైట్కి వెళ్ళి కింద మనము ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, Andhra Pradesh nursing common entrance test rank card, దీని మీద క్లిక్ చేయండి. లేకపోతే Andhra Pradesh nursing common entrance test results for admission to B S C nursing four year degree, మీరు దీని మీద క్లిక్ చేశారంటే మనకి ఇక్కడ ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మీరు రిజల్ట్స్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఇమీడియట్గా ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనకు పీడిఎఫ్ అనేది ఇచ్చారండి. ఈ పీడిఎఫ్లో టోటల్ అప్లికెంట్స్ అప్లై చేసిన వాళ్ళు seventeen thousand seven eighty three people apply చేశారనమాట. దాంట్లో మనకు అటెండ్ అయ్యిండే people sixteen thousand four hundred and forty four members attend అయ్యారు. యాబ్సెంట్ అయిన వాళ్ళు థౌసండ్ త్రీ థర్టీ నైన్ వాళ్ళు యాబ్సెంట్ అయ్యారు. ఇందులో క్వాలిఫై అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఎంత అంటే ten thousand six eighty seven. Disqualify అయ్యిండే వాళ్ళు ఎంత అంటే five thousand seven fifty seven people అనే వాళ్ళు డిస్క్వాలిఫై అన్నారు. వాళ్ళు కేటగిరీ కట్ ఆఫ్స్ ఇచ్చారనమాట. ఓసీకి అయితే ఎయిటీ ఫైవ్ నుంచి cut off score eight forty three వరకు ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ బీసీ పీడబ్ల్యూడి వాళ్ళకైతే థర్టీ ఎయిట్ నుంచి థర్టీ ఫోర్ వరకు ఇచ్చారు. అదే ఓసీ పీడబ్ల్యూడి వాళ్ళ పీడబ్ల్యూబీ వాళ్ళకైతే ఫార్టీ టూ నుంచి థర్టీ నైన్ వరకు ఇచ్చారండి. సో ఇక్కడ మనకు రిజల్ట్స్ ప్రతి ఒక్కరి యొక్క రిజల్ట్స్ ఆల్మోస్ట్ అందరిది ఇక్కడ నేను చెప్పాను కదా ten thousand six eighty six eighty seven people qualify అయ్యారు అనేసి మొత్తం ఈ అందరిది కూడా మనకి ఇక్కడ రిజల్ట్స్ అనేది ఇచ్చారనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మీరు ఎలా చూసుకోవచ్చు అంటే మీరు ఈజీగా మీరు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్, మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇప్పుడు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ జస్ట్ సెర్చ్ బార్లో సెర్చ్ చేయండి. మీరు సెర్చ్ బార్లో సెర్చ్ చేస్తే మీకు ఇమీడియట్గా చూడండి ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది పీడిఎఫ్. సో ఫస్ట్ మీకు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు. ఆ తర్వాత నేమ్ ఆఫ్ the candidate, వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి ఇచ్చారు, నేమ్ ఆఫ్ the candidate ఇచ్చారు, జెండర్ ఇచ్చారు, కేటగిరీ, పీడబ్ల్యూనా అవునా కాదా, ఏపీఎన్సీఈటీ స్కోర్ ఇచ్చారు, పర్సంటేజ్ ఇచ్చారు, ర్యాంక్ ఇచ్చారు, పాస్ పర్సంటేజ్ ఇచ్చారు అనమాట. సో ఈ విధంగా మీకు మొత్తం అందరి రిజల్ట్స్ డిస్ప్లే చేశారండి. మీ రిజల్ట్స్ అంతా ఈ పీడిఎఫ్లో చెక్ చేసుకోండి. ఓకే, మనకు యాక్చువల్గా మనకు ఏపీఎన్సీఈటీ నోటిఫికేషన్ ప్రకారం మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు టోటల్ నెంబర్ ఆఫ్ అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి మనకు టూ ఫిఫ్టీ ఫోర్ కాలేజెస్ ఉన్నాయి. ఈ టూ ఫిఫ్టీ ఫోర్ కాలేజెస్లో కాంపిటెంట్ అథారిటీకి మనకు మొత్తము అంటే కన్వీనర్ కోటాకి eight thousand five seventy six seats ఉన్నాయి. మేనేజ్మెంట్ కోటాలో ఫైవ్ థౌసండ్ వన్ ఫిఫ్టీ ఉన్నారు. టోటల్ ఇంటేక్ వచ్చేసి thirteen thousand seven twenty six ఉన్నాయి. కాకపోతే మనకు క్వాలిఫై అయిన పీపుల్ చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు. ఇంటేక్ కంటే కూడా మనకు ఇక్కడ క్వాలిఫై అయ్యేటువంటి పీపుల్ జస్ట్ మనకు ten thousand six eighty seven people మాత్రమే క్వాలిఫై అయ్యారు. సో కాబట్టి ఎవరెవరు క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ బీఎస్సీ నర్సింగ్ సీట్ వస్తుందండి. ఒక two thousand six eighty seven మెంబర్స్కి మాత్రం వాళ్ళకు మేనేజ్మెంట్ కోటా అనేది వస్తుంది. So I wish you all the success. మన ఛానల్లో బైపీసీకి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయండి. So subscribe to my YouTube channel. Thank you.